ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్తే అండి. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో Marugu Mandu గురించి పూర్తి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Marugu Mandu అంటే భార్య భర్తల సమస్యలకు, ప్రేమికుల మధ్య ఉన్న సమస్యలకు మరియు మనం ఎవరికైతే పెడతామో వారు మన వశం కావడానికి యొక్క Marugu Mandu అనేది పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ యొక్క Marugu Manduలో మనకు రెండు రకాలు ఉంటాది. ఒకటి చేసి తినేవాట్లు తాగేవాట్లు పెట్టేది, మరొకటి వచ్చేసి తలకు బట్టలకు చెప్పులకు వంటికి రాసేది. ఈ రెండిట్లో ఏది ఒకటి వాడినా సరే కేవలం 24 గంటల్లోనే మన వశమే, మన చెప్పు చేతుల్లో ఉంటారు, చెప్పినట్టుగా వింటారు. వీటి వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదండి. మరి కొందరు అడుగుతున్నారు, గురువుగారు మేము అంతకు ముందు వాడి ఉన్నాము, అది మాకు ఏమాత్రం ఉపయోగపడలేదు అంటున్నారు. కానీ మనమిచ్చే మరో మందు మాత్రం ఒరిజినల్ అండి. ఒకసారి వాడి చూస్తే చాలు, మీరే ఒక నలుగురికి చెప్పుకుంటారు. ఇది మీరు తీసుకోవడానికి దూరంగా ఉన్నవారికి కొరియర్లో పంపడం జరుగుతుంది. మరిన్ని విషయాలపై మా ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మరియు స్త్రీ పురుష వశీకరణం, శత్రువు నాశనం, చేతబడి లాంటిది మా యొక్క ప్రత్యేకత.